వరంగల్ మండి బజార్ నిజాంపూర్లోని సెంటినరీ ట్రినిటీ బాప్టిస్ట్ చర్చిలో వరంగల్ క్రిస్టియన్ సొసైటీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా సేవా కార్యక్రమం నిర్వహించారు. రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందిన సుమారు మూడు వందల మంది ఫాస్టర్లు, ఫాస్టరమ్మలకు నూతన వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫాస్టర్లు, క్రైస్తవ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏంటంటే సార్కి అమితమైన ప్రేమ. ఎవరైనా కూడా ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరైనా తన దగ్గరికి వస్తే లేదు కాదు అనే విషయం ఏ విషయంలో అయినా కూడా ఆయన తన దగ్గర తనకు ఉన్నది ఏదైనా కూడా సాయం చేయాలనేది ఎక్కువ సంతోషంగా చూసుకోవాలి, ఉండాలి అనే ఉద్దేశంతోనే సారు మనకి క్రిస్మస్ ఫెస్టివల్ కానివ్వండి, మనకు రంజాన్ ఫెస్టివల్ కానివ్వండి, తనకు తోచిన విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎంతోమంది చదువులకు ప్లస్ ఏమన్నా ఇంకా ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకు కూడా సారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అట్లాంటి వ్యక్తి మనకు తూర్పు నుండి ఒకసారి ఇక్కడికి రావడము, మనకు మన మధ్య పరిచయం కావడము, అప్పుడు అతన్ని మీరందరూ దగ్గరికి తీసుకోవడం అంతా జరిగిపోయింది. అప్పుడు కొంత సమయమే ఉండడం వల్ల కొంచెం అలా జరిగిపోయింది. ఇప్పుడు అంతకు మించి మంచి స్థానంలోకి సార్ వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున ఆ రోజు ఎమ్మెల్యేగా మన దగ్గర పోటీ చేశారు, ఈరోజు ఎంపీగా మంచి అవకాశం సార్కు రావడం జరిగింది. ఇంకా ఉన్నతమైన పదవులలో సారు కొనసాగాలని చెప్పేసానని, దానికి మీ అందరి ఆశీస్సులు వారి కుటుంబానికి వారికి ఉండాలని చెప్పేసానని మనస్ఫూర్తిగా మీ దగ్గర నుంచి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much. మీకు అందరికీ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుందాం. మొన్న కూడా మాట్లాడడం జరిగింది, అన్నతో కూడా మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా నేను ఎవ్రీ ఇయర్ దీన్ని ఇలానే కొనసాగించాలి. ఏదైనా కూడా నేను ఉన్నా లేకున్నా నేను మీ దగ్గరనే ఉంటానని చెప్పేసాను కాదు, ఎక్కడున్నా కూడా మీకు ఇది మాత్రం ఖచ్చితంగా మీకు నేను కొనసాగిస్తాను అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేనైతే ఇక్కడనే ఉంటా, మీ అందరితోనే ఉంటా, ఎప్పటికీ రెండు రోజులకు ఒకసారి కలుస్తూనే ఉంటాను అన్న వాళ్ళకు, ఈ అన్న రోజు కలుస్తూనే ఉంటారు. తప్పకుండా అందరం మళ్ళీ ఒకసారి కలుసుకుందాం, మీట్ అయిదాం కొత్త సంవత్సరంలో. సార్ వచ్చినప్పుడు కూడా అందరం కలుసుకుందాం. Thank you, thank you very much. అందరికీ.
అటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి
వినయ్ గారు వారు ఒక వంద మందికి వారు ప్రొవైడ్ చేస్తున్నారు. మరి ఫోన్ అందని వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా మీరు చూడండి.
ఇది కరెక్ట్. జేసాయి గారు చెప్పినట్టు పెద్ద మనసుతో మీరు ఆలోచన.
శ్రీ భద్రాజు రవిచంద్ర అన్నగారితో వారు.
తల్లి కీర్తిశేషురాలు వెంకట నరసమ్మ గారి జ్ఞాపకార్థంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వంద మంది పాస్టర్లకు వస్త్రదానము వారు చేస్తూ ఉండగా, ప్రభా మా ఎంపీ గారిని వద్దిరాజు రవిచంద్ర గారిని మీరు దీవించండి, ఆయురారోగ్యములు ప్రసాదించండి. అధికారుల కొరకు రాజుల కొరకు ప్రార్థన చేయమని నీ వాక్యం హెచ్చరిస్తూ ఉంది. వారికి ప్రభా ప్రజాసేవలో వారు ఉంటూ అనేకులకు సహాయం చేస్తూ ఉండగా ఇంకా అనేకమైన ప్రభా పదవులను అలంకరించటానికి వారికి కృప దయచేయండి నాయన. వారి తల్లిదండ్రులను మర్చిపోక ప్రతి సంవత్సరం ఈ రీతిగా కాపర్లకు వస్త్రదానం చేస్తారని వారు ఒప్పుకున్నారు. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి నీకు వందనాలు. ఈ సమయంలో వారి పిఏ గారు అయినటువంటి సహోదరులు కిరణ్ గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి కూడా నీకు వందనాలు. ఈ సంవత్సరం అంతా కాపాడాం. నూతన సంవత్సరపు దీవెనలు వారిపై వారి కుటుంబంపై మీరు కుమ్మరించమని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మర్యాదగా మీ మహిమార్థమై జరిగించుటకు వరంగల్ క్రిస్టియన్ సొసైటీ పెద్దలకు మీరు ఇచ్చిన ఈ మంచి ఆలోచన బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని దీవించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.